ఒక mahadasha రాగానే లేదా mahadasha రాబోతోంది, ఒక mahadasha జరుగుతోంది, అది యోగిస్తుందా లేదా సింపుల్గా చెప్పేస్తాం, యోగిస్తుందా లేదా. అసలు mahadasha మొత్తం యోగించేస్తుందా? మరి వచ్చే అంతర్దశలు ఏంటి? అంతర్దశలు కూడా జరుగుతూ ఉంటాయి కదా, అవి అసలు మనకు యోగిస్తాయా యోగించవా? ఎంత ముఖ్యమైన అంశాలు చూడండి ఇవన్నీ. ప్రతిసారి ఇది ముఖ్యమైన అంశం ముఖ్యమైన అంశం అని చెప్పేస్తూ ఉంటాను ఊత పదం కింద. అవునా కాదో మీరే చెక్ చేయండి, తెలిసిపోతుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఒక mahadasha రాగానే లేదా mahadasha రాబోతోంది, ఒక mahadasha జరుగుతోంది, అది యోగిస్తుందా లేదా సింపుల్గా చెప్పేస్తాం, యోగిస్తుందా లేదా. అసలు mahadasha మొత్తం యోగించేస్తుందా? మరి వచ్చే అంతర్దశలు ఏంటి? అంతర్దశలు కూడా జరుగుతూ ఉంటాయి కదా, అవి అసలు మనకు యోగిస్తాయా యోగించవా? ఎంత ముఖ్యమైన అంశాలు చూడండి ఇవన్నీ. ప్రతిసారి ఇది ముఖ్యమైన అంశం ముఖ్యమైన అంశం అని చెప్పేస్తూ ఉంటాను ఊత పదం కింద. అవునా కాదో మీరే చెక్ చేయండి, తెలిసిపోతుంది. చెక్ చేస్తేనే కదా తెలుస్తుంది మనకి అది ముఖ్యమైన అంశమా కాదా అన్నది. ఇప్పుడు నేను చెప్పేది చాలా ముఖ్యమైన అంశం. ఒక mahadasha యోగిస్తోంది, అది ఎంతవరకు యోగిస్తుందో జాతకుడికి, అదొకటే కాదు మనం చూడాల్సింది, అంతర్దశలు కూడా జరుగుతాయి. అసలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తాయి, ఇప్పుడు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ఒక mahadasha యోగిస్తోందండి. ఒక mahadasha యోగిస్తున్నప్పుడు అంతర్దశలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి చాలామందిని. ఎప్పుడు ఇబ్బంది పెడతాయి, ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది అంటే కనుక, ఒక యోగకారక mahadasha జరుగుతుంది అనుకుందాం, మంచిగా యోగిస్తుంది అనుకుందాం. ఒక అంతర్దశ అంతర్దశ రాగానే అక్కడితో కొలాప్స్ అయిపోతుంది వాళ్ళ యోగం. ఎందుకు జరిగింది ఇలా అర్థం కాదు, ఎందుకు ఆ అంతర్దశ రాగానే ఇలా జరిగిందో అర్థం కాదు. ఇప్పుడు ఆ క్లారిటీలు అన్నీ తీసుకుందాం. మీకు ఏదైనా గ్రహం mahadasha జరుగుతున్నప్పుడు మీకు ఏదైతే గ్రహం యొక్క మహర్దశలో ఇంకో గ్రహం అంతర్దశ జరుగుతూ ఉంటుంది కదా, ఆ మహర్దశలో అంతర్దశ అయిపోయాక ఖచ్చితంగా ఇంకో గ్రహం యొక్క అంతర్దశ జరుగుతుంది. ఉదాహరణకి శని భగవానుడు mahadasha తీసుకున్నాం అనుకోండి, శనిలో శని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు శనిలో బుధుడు ప్రారంభం అవ్వాల్సిందే. శనిలో బుధుడు అయిన తర్వాత మీకు శనిలో కేతు ప్రారంభం అవ్వాల్సిందే. శనిలో కేతు అయ్యాక శనిలో శుక్రుడు అవ్వాల్సిందే. ఆ అంతర్దశలు ఏవైతే ఉన్నాయో బుధుడు, కేతువు, శుక్రుడు, ఇప్పుడు నేను మాట్లాడాను కదా, రవి, చంద్రుడు, కుజుడు, రాహువు, గురువు, ఇంకా అలాగా అక్కడ ఎండ్ అవుతుంది. ఇలాగ ఏదైతే ఒక ప్రాసెస్ మనం చెప్పుకున్నామో, ఈ అంతర్దశలు కొన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎందుకు అంతర్దశలు ఇబ్బంది పెడతాయి? ఇప్పుడు ఆ అంశాలే మనం తెలుసుకుందాం. ఏ అంతర్దశలు ఉపయోగపడతాయి అది కూడా ఒక పాయింట్ చెప్పేసుకుందాం, చెప్పుకుంటున్నాం ఎలాగో. అవన్నీ కూడా ఇప్పుడు మీరు చెక్ చేసుకోవాలన్నమాట మీ జాతక చక్రంలో. ఫస్ట్ థింగ్, ఎప్పుడూ కూడా ఒక mahadasha యోగిస్తోంది అని ఎవరైనా చెప్పినప్పుడు ఆనందపడండి, ఫైన్. కానీ ఇక్కడ మీకు ఏదైనా ఒక గ్రహము mahadasha జరుగుతున్నప్పుడు దాని యొక్క అంతర్దశ మీకు యోగిస్తుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే, ఇబ్బంది పెడుతోంది అని మీకు ఎలాగ క్లారిటీ అంటే, ఈ జరుగుతున్న mahadasha గ్రహము ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి అక్కడి నుంచి షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో మీకు నెక్స్ట్ వచ్చే అంతర్దశ ఉండకూడదు. మీకు ఏదైతే ఒక mahadasha జరుగుతుందో గ్రహం యొక్క mahadasha, ఆ mahadasha ఆ గ్రహం నుంచి, ఆ mahadasha జరిగే గ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహం నుంచి, ఇక్కడ లగ్నాన్ని నేను మాట్లాడట్లేదండి, ఆ గ్రహం నుంచి షష్టమ స్థానము అష్టమ స్థానం ఏ స్థానాలు ఏవయ్యో చూసుకోండి. అక్కడ గ్రహాలు ఉండి ఆ గ్రహాల అంతర్దశ వచ్చినప్పుడు ఇబ్బందులు పెడతాయి, చాలా ఇబ్బందులు పెడతాయి జాతకుల్ని, విపరీతంగా యోగిస్తాయి. ఎప్పుడు యోగిస్తాయి అంటే, ఒక గ్రహం ఉంది, ఆ గ్రహం నుంచి పంచమ భాగ్యాల్లో కనుక గ్రహాలుండి ఆ గ్రహాల యొక్క అంతర్దశలు జరుగుతున్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండింటికి డిఫరెన్స్ మీరు తెలుసుకోవాలి. ఈ రెండింటికి డిఫరెన్స్ మీరు తెలుసుకోవాలి. ఒక గ్రహం ఉంది, ఆ గ్రహం నుంచి షష్టమ అష్టమ వ్యయస్థానంలో గ్రహాలు ఉండి ఆ గ్రహాల అంతర్దశలు జరుగుతున్నాయో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. లేదు, ఒక గ్రహం ఉంది, ఆ గ్రహం యొక్క మహర్దశల్లో ఈ పంచమ ఆ గ్రహం నుంచి పంచమ భాగ్యాల్లో గ్రహాలు ఉన్న అంతర్దశలు జరుగుతున్నాయో మీరు ధైర్యంగా ఉండొచ్చు. చాలా మంచి యోగాన్ని ఇస్తాయి ఆ అంతర్దశలు. ఇది మీరు టాలీ చేసుకోవాల్సిన విధానం. అర్థమైందండి? ఎలా పడితే అలా అనాలిసిస్ చేసేసుకోకూడదు మనం. ఒక్కొక్కసారి అవి కరెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇలాగ చెక్ చేసుకున్నారు అనుకోండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది, క్లియర్ పిక్చర్ మీకు కనపడుతుంది అదనమాట. మరి మీకు ఒక సందేహం రావచ్చు, ఇప్పుడు మాకు దుస్థానాల్లోనే ఉండడం జరిగిందండి, ఈ గ్రహం నుంచి దుస్థానాల్లో ఉండడం జరిగింది, కానీ లగ్నాత్తు ఆ స్థానాలు బాగున్నాయి, లగ్నాత్తు ఏవైతే ఈ గ్రహం నుంచి దుస్థానాల్లో ఉన్నాయో కానీ లగ్నాత్ ఆ స్థానాలు బాగున్నాయి అన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు అది స్టార్ట్ అవగానే ఎలా ఉంది మీకు ఆ అంతర్దశ స్టార్ట్ అవగానే ఎలా ఉంది మీకు. కానీ ఏదేమైనప్పటికీ యాజ్ పర్ అనాలిసిస్ వెళ్ళినప్పుడు మాత్రం దుస్థానాల్లో ఉన్నప్పుడు జాగ్రత్త వహించాలి, అది ఇంపార్టెంట్. మీరు ఇప్పుడే నేను చెప్పిన వెంటనే ఒకసారి జాతక చక్రం పక్కన పెట్టుకోండి, స్టడీ చేసుకోండి, క్లియర్గా ఉంటుందిగా మీకు. ఎందుకు అంటే చాలామంది ఏం చెప్తారంటే అండి, మాలాంటి జ్యోతిష్యులే ఏం చెప్తారంటే, ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పేసి వెళ్తానండి. చాలామందికి బోర్ కొడుతూ ఉంటుంది, కొంతమంది తిడుతూ కామెంట్లు పెడుతూ ఉంటారు, సోదాపేయి నువ్వు పాయింట్ చెప్పు. ఇంకా వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్ అన్నది ఏంటంటే వాళ్ళకి పాపం స్క్రూ లూజ్ are brain లేకపోవడం ఏదైనా అవ్వచ్చు, అది నేను పట్టించుకోను. అలాంటి వాళ్ళని పట్టించుకున్నా ఉన్నాం అనుకోండి, మనం ఎదరికి వెళ్ళాం. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు రకరకాల మురుగుతూ ఉంటాయి, మురుగుతున్నాయి కదా అని మన ప్రయాణం ఆపేసుకుంటామా? అవి దాని తత్వం, దాని నైజం అది. ఒక మనిషిని చూడగానే మురుగుతూ ఉండడము. చూడండి, హరిదాసులు వచ్చినప్పుడు, గంగిరెద్దు వాళ్ళు వచ్చినప్పుడు ఆ పక్కన కుక్కలు మురుగుతూ ఉంటాయి, అందుకని వాళ్ళు ఆగిపోతారా? వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతారు. మనం కూడా అంతే, ఎవరో ఏదో అనుకుంటున్నారు మనం ఆపేయకూడదు. ఒక చిన్న స్టోరీ చెప్పేసి నేను పాయింట్లోకి వెళ్తాను. ఎందుకు ఇప్పుడు ఇది ఇలా చూసుకోమన్నానంటే మిమ్మల్ని, చాలామంది ఏం చెప్తారంటే, మీరు బలానా టైంలో ఈ జాతకుడు మరణించేస్తాడు, లేదా బలానా టైం వరకు ఇతనికి ఆయుష్ ఉంది అని టక్ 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 అని చెప్పేస్తూ ఉంటారు కొంతమంది పెద్ద పెద్ద జ్యోతిష్యులు. ఎవరిని నేను విమర్శించట్లా, ఎందుకంటే నేను కూడా ఆ రంగంలో ఉన్నవాడినే కాబట్టి మనం ఎవరిని విమర్శించకూడదు. కానీ నిజానిజాలు ఏంటన్నది తెలుసుకోవాలి. అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది అన్నది తెలుసుకోవాలి. అది ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తాను. మాలాంటి గొప్ప జ్యోతిష్యులే, మాలాంటి అంటే నాని కాదు, మాలాంటి వాళ్ళు జ్యోతిష్యుల్లోనే ఒక గొప్ప జ్యోతిష్యుడు ఉన్నారటండి. ఆయన ఇంకా మంచి అనుష్ఠానము, వాక్సిద్ధు వాక్సిద్ధి అన్నీ ఉన్నాయి, బాగుంది. దాంతోపాటుగా ఒక ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ కూడా ఉందట ఆయనకి, అహంకారము. ఇది ఎందుకు చెప్తున్నానో చివరిలో మీకు అర్థమవుతుంది. ఏముందటండి ఆయనకి అహంకారం అంటే, నా దగ్గర మంచి సబ్జెక్ట్ ఉంది, నా దగ్గర మంచి విద్య ఉంది అని కొంచెం తలపొగరు, అహంకారం కూడా ఉన్నాయట. అయితే ఆయన జాతచక్రం ఆయన చూసుకున్నట్ట, ఎస్ నాకు ఆయుష్ చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అనుకున్నారట, బాగుంది. ఒకసారి ఆ ఊర్లో మొత్తం వరదలు వచ్చి తుఫాను వచ్చి ఊర ఊరంతా కొట్టుకుపోతుందట, మునిగిపోయిందట. అందరూ అధికారులు వచ్చి వాళ్ళందరినీ వేరే ఊరికి ప్రయాణం చేయడానికి పడవలో తీసుకెళ్ళిపోతున్నారట. ఈ జ్యోతిష్యుడు మాత్రం నేను రానంటే రాను, నాకు ఆయుష్ ఉంది అని చెప్పి కూర్చున్నారట. సరే వదిలేశారు, వెళ్ళిపోయారు. కానీ సమాచారం ఇచ్చారట, అక్కడ ఒక ఆయన ఉండిపోయారు పండితులు వారు, ఆయన తీసుకురావాలి, ఆయన ఏమో మారం చేస్తున్నారు రావట్లేదని చెప్పి. అప్పుడు హెలికాప్టర్లో వచ్చి ఇంకా వరద పెరిగిపోయి మొత్తం బిల్డింగ్ మీదకి నీళ్ళు వచ్చేస్తే ఈ బిల్డింగ్ ఎక్కువ కూర్చున్నారట.
బిల్డింగ్ ఎక్కి కూర్చుంటే చాలామంది మళ్ళా ఎలాగంటే మనకి హెలికాప్టర్లో వచ్చి, అయ్యా మీరు వచ్చేయండి, ఇంకా ఇది ఇంకా పెరుగుతుంది కానీ తరిగేది కాదు అంటే, నేను రాను, నాకు ఆయుష్ ఉంది అన్నారట. బాగుంది. ఆ తర్వాత ఇంకా మునిగిపోతుందట. ఈయన తాటి చెక్కు తాటి చెట్టు ఎక్కి కూర్చున్నారట. పడవలో వచ్చారు, ఈయన యాక్సెప్ట్ చేయలేదు. హెలికాప్టర్లో వచ్చారు, ఈయన యాక్సెప్ట్ చేయలేదు. తాటి చెట్టు ఎక్కి కూర్చున్నాక తాటి చెట్టు మీద కూడా నీళ్ళు వచ్చేసి మునిగిపోయిందట. ఈయన ఇంకా అంతకుమించి పైకి ఎక్కడికి వెళ్తారు? మునిగిపోయి ఆయన ఇదయ్యారు. సరాసరి దేవుడి దగ్గరికి, ఇంకా ప్రాణం లేదు కదా, వెళ్ళారు దేవుడి దగ్గరికి. ఏంటి నువ్వు చేసిన పని, నాకు ఆయుష్ ఉంది, నన్ను ఎందుకు చంపేశావు అని అడిగారట ఆయన జ్యోతిష్యులు. ఏమయ్యా, నీకు మంచి విద్య ఉంది, మంచి సబ్జెక్ట్ ఉంది, అనుష్ఠానం ఉంది, మంచిగా పూజలు అవి చేశావు, నీకు అంత అహంకారం ఎందుకు? వరదలు వస్తున్నాయి అని చెప్పి సమాచారం ఇచ్చాము, నువ్వు వినలేదు. పడవ రూపంలో నేను నిన్ను బ్రతికించడానికి నేను డైరెక్ట్గా రాను కదా, ఒక మనుషుల రూపంలోనే పంపించాను. నీకు అహంకారం పెరిగిపోయి నీకు ఆయుష్ ఉందని నువ్వు వెళ్ళలేదు. హెలికాప్టర్లో కూడా ఇంకో రూపంలో వచ్చాను, అక్కడ కూడా నువ్వు నా మాట వినలేదు. నీకు అన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు నువ్వు ఉపయోగించుకోలేదు, నన్ను ఏం చేయమంటావు అన్నట్ట భగవంతుడు వారు. ఏం చేస్తారాయన? ప్రాణం పోయింది, మరి ఆయుష్ ఉండాలి కదా అక్కడ. కానీ లేదు. ఇక్కడ ఏంటి మనకి ఒక ఇదంతా ఎందుకు చెప్పాను ఇక్కడ, దీనికి లింక్ ఏంటి అంటే కనుక మనకు అక్కడ అవకాశం వస్తుంది. భగవంతుడు మనకు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎలా సద్వినియోగం చేసుకోవాలి? మీకు ఒక మంచి mahadasha మొదలైంది. సద్వినియోగం చేసుకోవడం అంటే చెప్తున్నాను, మంచి mahadasha మొదలైంది. కానీ అంతర్దశల్లో దుస్థానాల్లో ఉన్న అంతర్దశలు వస్తున్నాయి. అప్పుడు ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే అహంకారానికి వెళ్ళకూడదు. మన తల పొగరు ఎక్కుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అందరికీ ఇది వర్తించదండి, ఎవరికి ఉంటుందో వాళ్ళకి చెప్తున్నాను, పనిచేయదు. అప్పుడు ఏం చేయాలంటే భగవన్నామస్మరణ చేసుకుంటూ అవతల వాళ్ళు చెప్పేది వింటూ ఉండాలి. ఎందుకంటే అప్పుడప్పుడు తగ్గాలి, తగ్గడం కూడా చాలా మంచిది. ఎప్పుడు కూడా నాదే పై చేయి ఉండాలంటే అది అవ్వని పని. ఇప్పుడు ఎందుకు చెప్పాను కథ అర్థమైందండి. ఎక్సలెంట్ mahadasha వచ్చేయచ్చు మీకు, మంచి యోగించే mahadasha రావచ్చు. అంతర్దశలు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎంత పైకి వెళ్ళారో అంత కిందకి పడిపోవచ్చు మీరు. ఎక్కుతున్నప్పుడే మెట్టు అహంకారం అన్నది పడకూడదు, చాలా జాగ్రత్త అన్నది ఉండాలి జాతకుడికి. అందుకు ఆ స్టోరీ అంతా చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు మీ జాతక చక్రంలో కూడా మంచి యోగించే mahadasha ఉంది, కానీ దాని నుంచి దుస్థానాల్లో ఏమైనా గ్రహాలు ఉండి అంతర్దశలు వస్తున్నాయి, కేర్ఫుల్గా ఉండాలి.
కేర్లెస్గా అస్సలు ఉండకూడదు. అర్థమైందండి? ఇప్పుడు ఆ కథ విన్నారు కదా, ఆ కథని మీరు జాగ్రత్తగా ఆలోచించుకుంటూ మనం ఎంత జాగ్రత్తగా ఎదరికి వెళ్ళాలి. ఇప్పుడు అసలు యోగించే మహర్దశే కాదు, వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కానీ వాటి యొక్క అంతర్దశలు యోగించే mahadasha కాదండి గ్రహము, కానీ ఆయన నుంచి పంచమ భాగ్యాల్లో ఉన్నప్పుడు వాళ్ళు మంచి ఫలితాలు ఇస్తారు. ఒక గ్రహం నుంచి పంచమ భాగ్యాల్లో ఉన్నప్పుడు ఆ గ్రహాల అంతర్దశల్లో మీరు అసలు భయపడక్కర్లేదండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ గ్రహం నుంచి దుస్థానాల్లో ఉన్న గ్రహాల యొక్క అంతర్దశలు వస్తున్నప్పుడే మీరు భయపడాలి. కేవలం ఇది ఒక్కటే గుర్తుంచుకోండి, ఆ గ్రహం నుంచి దుస్థానాల్లో గ్రహాలు ఉన్నాయి, ఆ జాతకులు మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిందే. ఓకే, ఇప్పుడు అలాంటి jatakam ఎవరికైనా ఉంది అంటే, అలా అంతర్దశలు జరుగుతున్నాయి అంటే, లేదా ఎదరు రాబోతున్నాయి అంటే వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కదా. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఇది యథావిధిగా చేయండి, మీకు చాలా మంచి ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు జాతకులు. ఇంకా ఏ ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వాళ్ళు అంటే, మీరు ప్రతి సోమవారము ప్రతి శనివారం ఈ పరిహారం చేయండి. ప్రతి సోమవారం ఏం చేయాలి? మీరు ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళాలి. అక్కడ పటికి బెల్లం నీళ్ళతోటి మీరు అభిషేకం చేయించుకోవాలి మీ పేరు మీద. మీరు ఎన్ని ప్రదక్షిణలు చేస్తారో అక్కడ ప్రదక్షిణల పరిహారం లేదు. మీరు ఎన్నైనా ప్రదక్షిణలు చేసుకోండి, పదకొండు చేసుకుంటారా, పదహారు చేసుకుంటారా, మూడే చేసుకుంటారా, ఐదు చేసుకుంటారా, మీ ఇష్టం. పదకొండు చేసుకుంటారు, చేసుకుని పటికి బెల్లం నీళ్ళతోటి అభిషేకం చేయించుకోండి. ఇదొకటి. ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ సింధూరంతో అర్చన చేయించుకోండి మీ పేరు మీద. ఇక్కడ కూడా అంతే, మీరు ఎన్ని ప్రదక్షిణలు చేయించుకుంటారో చేసుకుంటారో చేసుకోవచ్చు. పంతొమ్మిది ప్రదక్షిణలు అయితే మంచిది, మీ ఇష్టం. తర్వాత సింధూరంతో అర్చన చేయించుకోవాలి మీ పేరు మీద. ఆ సింధూరం మీరు తీసుకోవాలి, ఆ సింధూరము మీరు తీసుకోవాలి. ప్రతిరోజు కూడా నుదుటిన హృదయం మీద బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి. ఇలా ప్రతి సోమవారము ప్రతి శనివారము చేస్తూ ఉండడం వల్ల స్త్రీ పురుషులు అందరూ చేయొచ్చు. చేస్తూ ఉండడం వలన మీకు ఏవైతే దుస్థానాల్లో ఈ గ్రహం నుంచి దుస్థానాల్లో ఉండే అంతర్దశలు జరుగుతున్నాయో, ఏదైతే mahadasha జరుగుతుందో గ్రహం, ఆ గ్రహం నుంచి నెగిటివిటీ ఎవరైతే అంతర్దశల్లో పొందుతున్నారో వాటి నుంచి బయటపడి మంచి ఫలితాలు పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.